హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. నేను మీ శ్రీనివాస్ని. సో ఈ రోజు నుంచి ఒక నాలుగు లేదా ఐదు రోజులు న్యూస్ పేపర్ అనాలిసిస్ ల్యాప్టాప్లోనే చేద్దాం. మ్యాక్సిమం ఇన్ టైంలోనే వచ్చేలా చూస్తాను. అయితే మా సైడు జియో కానీ ఎయిర్టెల్ కానీ సిగ్నల్స్ సరిగ్గా ఉండవు, అప్లోడింగ్ అది కాస్త స్లో అవుద్ది. నార్మల్గా ఇరవై ఇరవై నిమిషాలు పడుతుంది వీడియో అప్లోడ్ అవ్వడానికి, కానీ ఇప్పుడు నలభై నుంచి యాభై నిమిషాల మధ్యలో పడుతుంది. ఒక్కో రోజు ఇంకా లేట్ అవ్వచ్చు. ఆ ఒక్కటే సమస్య నేను ఊర్లో ఉన్నప్పుడు. సరే, అమె ఇరాన్పై దాడికి అమెరికా సన్నాహాలు, పశ్చిమాసియాలో మళ్ళీ యుద్ధమేఘాలని ఈనాడులో ఒక బ్యానర్ వార్త రాశారు. దానికి కారణం ఏంటంటే ఈ నిరసనలు జరుగుతున్నాయి కదా ఇరాన్లో. సో టెహ్రాన్ సహా పలు పలు నగరాల్లో ఆందోళనలు జరుగుతున్నాయి కదా. సో ఆందోళనకారుల్ని ఇరాన్ అరెస్ట్ చేస్తుంది, అందులో కొంతమంది చనిపోతున్నారు. పదివేల మందికి పైగా అరెస్టు జరిగింది. ఐదు వందల ముప్పై ఎనిమిది చేరిన మృతుల సంఖ్య. నిరసనకారులపై సైన్యం ఉక్కుపాదం. అమెరికాకు టెహ్రాన్ తీవ్ర హెచ్చరికలు. నిరసనలతో ఇరాన్ అట్టుడుకుతోంది. ఆందోళనకారుల్ని సైన్యం తీవ్ర స్థాయిలో అణచివేస్తుండటంతో ఇరాన్ వీధులు నెత్తురోడుతున్నాయి. ఘర్షణల్లో మరణించిన వారి సంఖ్య ఆదివారం ఏకంగా ఐదు వందల ముప్పై ఎనిమిది చేరుకుంది. ఇందులో పది నలభై ఎనిమిది మంది భద్రతా సిబ్బంది ఉన్నారు. దాదాపుగా పదివేల ఆరు వందల డెబ్బై మందిని సైన్యం అరెస్ట్ చేసింది. మరోవైపు ఇరాన్పై సైనిక చర్య అవకాశాన్ని అమెరికా తీవ్రంగా పరిగణిస్తోందన్న వార్తలు పశ్చిమాసియా వ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. యుద్ధ మేఘాలు అలముకుంటున్న సంకేతాలు ఇస్తున్నాయి. ఈ ఆందోళనలకు సంబంధించి ఇరాన్ అమెరికా మధ్య మాటల తోటాలు పేలుతున్నాయి. ఆందోళనకారులకు ఏమైనా జరిగితే తాము రంగంలోకి దిగుతామని పదే పదే హెచ్చరిస్తున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సైనిక చర్య దిశగా సన్నాహాలు చేస్తున్నారని మీడియాలో కథనాలు వస్తున్నాయి. మొత్తం సైనిక చర్య చేసేసి యుద్ధానికి వెళ్ళి ఒక రెండు రోజుల తర్వాత మళ్ళీ నోబెల్ శాంతి బహుమతి అడుగు. సో ఇది అమెరికా ఇరాన్ మధ్య యుద్ధం జరిగితే మాత్రం అది నెక్స్ట్ లెవెల్కి వెళ్ళే అవకాశం ఉంది. అమెరికా లాంటి అగ్రరాజ్యం యుద్ధానికి దిగకూడదు. దిగితే మాత్రం మళ్ళీ ఇతర దేశాలు కూడా చెరోవైపు తీసుకునే అవకాశం ఉంటుంది. సరే, ఇది కొంచెం అలా పక్కన పెడితే, గోదావరి తీరానికి సంక్రాంతి మొదలైన పండగ సమరం ప్రభుత్వ ఆధ్వర్యంలో పండుగలు మూడు రోజుల పాటు వివిధ పోటీల నిర్వహణ. సం ప్రభుత్వ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు మూడు రోజుల పాటు నిర్వహిస్తున్నారు ఇవాళ నుంచి. తెలుగు లోగిలిలో అతిపెద్ద పండగైన సంక్రాంతి కోనసీమకు ముందే వచ్చినట్టు వచ్చి వచ్చిందన్నట్టు గోదావరి తీరం పులకించింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మూడు రోజుల పాటు నిర్వహిస్తున్న sir Arthur Arthur Cotton Godavari trophy Sankranti సంబరాలు ఆదివారం బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురంలో మొదలయ్యాయండి. సో ఇక్కడ రకరకాల పోటీలు నిర్వహించి వాళ్ళకి ప్రభుత్వం తరపున బహుమతులు కూడా అందిస్తున్నారు.
ఇక ఒక ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టుకు చేపట్టింది. మనకి తుఫాన్లు వస్తున్నాయి కదా, తుఫాన్లు వచ్చినప్పుడు సముద్రం ముందుకు వస్తుంది కదా, అప్పుడు తీర ప్రాంతంలో ఉన్న వాళ్ళు భయం గుప్పిట్లో ఉండాల్సి వస్తుంది కదా. సో ఈ ముప్పుని శాశ్వతంగా ఎదుర్కోవాలంటే, ఈ ముప్పుకి శాశ్వత నివారణగా ఏం చేశారంటే, మన రాష్ట్రంలో ఉన్న ఒక వెయ్యి యాభై కిలోమీటర్ల తీర ప్రాంతం మొత్తం ఒక పెద్ద రక్షణ గోడ నిర్మించడానికి ఐదు కిలోమీటర్ల వెడల్పు, ఆ రక్షణ గోడ కూడా ఏదో సాదా సీదాగా కాదు, ఐదు కిలోమీటర్ల వెడల్పుతో పర్యావరణ కారిడార్ నిర్మించడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. దీన్ని సీఎం చంద్రబాబు గారు ప్రపోజ్ చేయడం, పవన్ కళ్యాణ్ గారు కూడా యాక్సెప్ట్ చేయడం. సో దీనికి సంబంధించి అన్ని పర్మిషన్స్ తెచ్చుకోవడానికి రెడీ అవుతున్నారు కేంద్రంతో మాట్లాడి కూడా. విపత్తుల నుంచి రక్షణకు great green wall of A P ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టిన అటవీ శాఖ. రాష్ట్రం తీరమంతటా ఐదు కిలోమీటర్ల వెడల్పుతో పర్యావరణ కారిడార్. రాష్ట్రంలో తీర ప్రాంతానికి ఐదు కిలోమీటర్ల పరిధిలో నివసిస్తున్న ప్రజలు ముప్పై మూడు లక్షల మంది. కోతకు గురవుతున్న తీర ప్రాంతం ముప్పై రెండు శాతం మేర. సముద్ర మట్టాల పెరుగుదల వల్ల ముప్పు ఎదుర్కొంటుంది రెండు వందల ఎనభై రెండు గ్రామాలు, పది లక్షల మందికి పైగా ప్రజల ఆవాసాలు కోల్పోయే ప్రమాదంలో ఉన్నారు. గత ముప్పై ఏళ్లలో ప్రకృతి విపత్తుల కారణంగా రెండు పాయింట్ రెండు ఐదు లక్షల కోట్ల నష్టం వాటిల్లింది తీర ప్రాంతాలకు. సో దీని అంతి దీనన్నింటికీ కూడా పరిష్కారం ఏంటంటే great green wall of A P. రాష్ట్రం మొత్తం తీర ప్రాంతం పొడవునా కూడా ఒక వెడల్పైన భారీ గోడను నిర్మించాలనేది ప్రణాళిక. అది అటవీ శాఖ ఆధ్వర్యంలోనే కడుతున్నారు. దానికి సంబంధించి కేంద్రం నుంచి ఎటువంటి అభ్యంతరాలు లేకుండా పర్మిషన్స్ తెచ్చుకొని కొన్ని నిధులు కూడా తెచ్చుకొని సన్నాహాలు చేస్తున్నారన్నమాట. అయితే ఇది స్టార్ట్ అవ్వలేదు, కేంద్రం దగ్గరికి కొన్ని ప్రతిపాదనలు వెళ్ళాయి. కేంద్రం కూడా సూత్రప్రాయంగా అంగీకారం తెలిపిందంట. ఎందుకంటే అక్కడ సిఆర్జెడ్ ఉంటుంది, తీర ప్రాంతం అంతా కూడా సిఆర్జెడ్ లిమిట్స్లో ఉంటుంది, అది సెంట్రల్ డిపార్ట్మెంట్ పరిధిలో ఉంటుంది. సో వాళ్ళు పర్మిషన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక నిరుద్యోగులకు సైబర్ ఉచ్చు, విదేశాల్లో ఉద్యోగాలంటూ భారతీయులకు ఆశలు, లక్షల్లో వేతనాలంటూ సోషల్ మీడియాలో ప్రకటనలు, తీసుకెళ్లి సైబర్ నేరాల్లోకి దించుతున్న China China syndicate, digital arrest అంటూ వారితోనే జనాలకు ఫోన్లు. అమ్మని నిరుద్యోగులను చూసించి చూయించి వాళ్ళని విదేశాల్లో ఉద్యోగాలంటూ వేరే చోటకు తీసుకువెళ్ళి వాళ్ళ చేత డిజిటల్ అరెస్టు ముఠాలోకి దించుతున్నారంట. వాళ్ళ చేత ఫోన్లు చేయించి, సామాన్యులకు ఫోన్లు చేయించి డిజిటల్ అరెస్టులు చేయిస్తున్నారంట. ఈ సైబర్ నేరాలు మామూలుగా లేవుగా అసలు.
ఇప్పటికీ ఆ శక్తులు ఇప్పటికీ ఉన్నాయి. అవే సోమనాథ్ చరిత్రను తుడిచేయాలని చూశాయి. సోమనాథ్ స్వాభిమాన్ పర్వలో ప్రధాని మోదీ. చారిత్రక సోమనాథ్ ఆలయ పునర్నిర్మాణాన్ని వ్యతిరేకించిన శక్తులు ఇప్పటికీ మన మధ్య క్రియాశీలకంగా ఉన్నాయి. అప్రమత్తంగా ఐక్యంగా ఉంటూ వాటిని ఓడించండి అని ప్రధాని నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. నాటి ఆటలు మేటి ఆరోగ్యం. యా ఎగ్జాక్ట్లీ, దీన్ని ఎవరు కాదనగలరండి? మనం చిన్నప్పుడు ఆడిన ఆటలు ఇవేగా. టైర్ ఆట, ఎన్నిసార్లు పడినా సరే టైర్ ఆట ఆడేవాళ్ళం. గోళీలాట, ఏడు పెంకులాట, కర్రా బిళ్ళ, ఇదిగో ఇదొకటి గుంతాట అనేవాళ్ళం. మా మా శ్రీకాకుళం సైడ్ గుంతాట అనేవాళ్ళం. తొక్కుడు బిళ్ళ అంటారనమాట అటు సైడు. కర్రా బిళ్ళని శ్రీకాకుళం సైడ్ ఏమో బిల్లాదండ అనేవాళ్ళం. నాటి ఆటలు మేటి ఆరోగ్యం. సంక్రాంతి వేళ సాంప్రదాయ క్రీడల నిర్వహణ దృష్టి సారించిన శాప్. సో ఇప్పుడు శాప్ ఆధ్వర్యంలో వీటిని నిర్వహించాలని చూస్తున్నారు. ఇక బలమైన నల్లమల సాగర్పై బ నల్లమల సాగర్పై బలమైన వాదనలు వినిపించండి. గోదావరి గోదావరి వృధాజాలను వాడుకుంటే తప్పేంటి? మంత్రి నిమ్మల రామానాయుడు. సో ఇది ఆంధ్రజ్యోతిలో పెద్దగా వేశారు, సరే చూపిస్తానులే అది. సో మనం న్యాయం మన వైపే ఉంది, మనమే గెలుస్తాము. నల్లమల సాగర్ ఖచ్చితంగా మనం కట్టి తీరుతాము. సో మన వాదనలు బలంగా ఉన్నాయి. మూడు వేల టీఎంసీలు వేస్ట్ అవుతున్నప్పుడు అందులో రెండు వందల టీఎంసీలు మనం వాడుకుంటే తప్పేంటి అని నిమ్మల రామానాయుడు అధికారులకు చెప్పి కొంచెం గట్టిగా వాదించమని చెప్పారు. ఇక ఉద్యోగుల హక్కుల సాధనే లక్ష్యం, ఓకే అండి. తర్వాత రెండు వేల ఎనిమిది వందల ఒక ఎకరాల్లో స్పేస్ సిటీ మొదటి దశ. అంతరిక్ష సాంకేతిక సేవల తయారీ, వ్యాపార కార్యకలాపాలకు అనుగుణమైన వ్యవస్థను రాష్ట్రంలో అభివృద్ధి చేసేందుకు పదిహేను వేల ఎకరాల్లో స్పేస్ సిటీ ఆఫ్ ఇండియాను కూటమి ప్రభుత్వం అభివృద్ధి చేయనుంది. స్పేస్ సిటీ కడుతున్నారు. స్పేస్ సిటీ, డ్రోన్ సిటీ ఇవన్నీ కూడా దానిలో భాగంగా స్పేస్ సిటీకి స్టార్టప్లు, సంస్థలు, విద్యా సంస్థలతో పాటు ఇక్కడ పరిశోధనలు ప్రోత్సహించాలనేది ప్రభుత్వ ఆలోచన. ఈ రంగంలో సాంకేతికత అందిపుచ్చుకోవడం ద్వారా దేశ విదేశీ పెట్టుబడులను ఆకర్షించాలనేది ప్రభుత్వ లక్ష్యం. ఇక అడవి తల్లి బాట కింద నలభై పనులు పూర్తి. పంచాయతీరాజ్ శాఖ ఈఎన్సీ బాలు నాయక్. బెంగళూరు విజయవాడ హైవే నిర్మాణంలో గిన్నీస్ రికార్డులు. నేడు వర్చువల్గా ధృవ ధృవీకరణ పత్రాలు అందించనున్న సీఎం చంద్రబాబు, కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ. బెంగళూరు విజయవాడ వయా కడప జాతీయ రహదారి నిర్మాణంలో రాజ్పథ్ ఇన్ఫ్రాకాన్ గుత్తేదారు సంస్థ నాలుగు గిన్నీస్ రికార్డులు సృష్టించింది. ఈ నెల ఐదున సత్యసాయి జిల్లా పుట్టపర్తి మండలం సాత్రపల్లి వద్ద ఈ ప్రయత్నాలు ప్రారంభించింది. ఈ నెల ఆరున బొంతలపల్లి సమీపంలో ఇరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది తొమ్మిది లేన్ కిలోమీటర్ల పొడవైన రహదారిని ఇరవై నాలుగు గంటల్లో పూర్తి చేసి మొదటి రికార్డు సృష్టించింది. అలాగే ఇరవై నాలుగు గంటల్లో అత్యధికంగా అర పదివేల ఆరు వందల యాభై ఐదు టన్నుల బిటుమినస్ కాంక్రీట్ను నిరంతరం వేసి రెండో రికార్డు సృష్టించింది. ఈ నెల పదకొండు వరకు యాభై ఏడు వేల ఐదు వందల టన్నుల బిటుమినస్ కాంక్రీట్ను నిరంతరంగా వేసి మూడో రికార్డును, మొత్తం నూట యాభై ఆరు లేన్ కిలోమీటర్ల పొడవైన రహదారిని నిరంతరాయంగా నిర్మించి నాలుగో రికార్డు సృష్టించింది. జాతీయ రహదారులు సాధారణంగా సంవత్సరాలు సంవత్సరాల తరబడి కడతారు. సో అలా కాకుండా ఈ జాతీయ రహదారిని తక్కువ కాలంలో పూర్తి చేయడానికి రకరకాల రికార్డు రికార్డులు వైపుగా వెళ్తున్నారు. మంచి నిర్ణయం. ఎందుకంటే జాతీయ రహదారులు అనేవి చాలా ఇంపార్టెంట్. అవి అయిపోతే వాటి లక్ష్యం నెరవేరుతుంది, ప్రయాణం షార్ట్ కట్ అవుద్ది, ఈజీ సులువు అవుద్ది. అందుకే వాటిని అంత ప్రత్యేకంగా రాస్తున్నారు, రికార్డులు కూడా ఇస్తున్నారు. ఇక పశువుల అక్రమ రవాణాను అడ్డుకున్న భూమా అఖిలప్రియ చాలా రోజులకి ఒక మంచి పని ఆమె నుంచి. గ్రామాల్లోనూ రై రై పల్లెల్లో పదివేల కిలోమీటర్ల మేర రహదారి పనులు. పల్లె పండుగ టూ పాయింట్ జీరోలో రోడ్లకు ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు కోట్లు కేటాయింపు. మినీ గోకులాలు, మ్యాజిక్ డ్రైన్లు, పంచాయతీ భవనాలు కూడా. సో అవి మంచిదే. పల్లెల్లో పదివేల కిలోమీటర్ల పనులు జరుగుతున్నాయి. అది గ్రామీణాభివృద్ధికి సంబంధించి గ్రామాల్లో అభివృద్ధి పనులు ఏ విధంగా జరుగుతున్నాయి, ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారి చొరవతో లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో చేసిన పనులు ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో కూడా చాలా చోట్ల పూర్తి చేశారు. ఇక ఆవిరి బియ్యం అందరికీ అనుకూలం, పేదలకు మధ్యాహ్న భోజనానికి వినియోగిస్తే మేలు, ఆంగ్రు శాస్త్రవేత్తల అధ్యయనంలో వెల్లడి. అంతకుముందు వరి కోసి పనలు ఆరబెట్టి కుప్పలుగా పోసి రెండు మూడు నెలలు మాగిన తర్వాత నూర్పిడి చేసి మరపట్టించి బియ్యం తినేవారు, బియ్యం వండి తినేవారు. కూలీల సమస్య, పంటల సరళ మార్పుల వల్ల యంత్రాలతో కోసి అధిక తేమ శాతం ఉన్న ధాన్యాన్ని తక్కువ రోజులే నిల్వ ఉంచి మరపట్టించడంతో బియ్యం నాణ్యత కోల్పోతున్నాయి. వడ్లు వెంటనే మిల్లింగ్ మిల్లింగ్ చేయడంతో అన్నం ముద్దవుతోంది. దీన్ని అధిగమించడానికే ఆవిరి ద్వారా ధాన్యాన్ని ఉడికించి బియ్యం తయారీ విధానం అందుబాటులోకి వచ్చింది. మధ్యస్థ సన్న రకాల్లో కూడా తక్కువ రోజులు నిల్వ ఉన్న వడ్లను వాడించి బియ్యంగా వచ్చినప్పుడు అన్నం ముద్దవుతుంది. ఆవిరి ద్వారా ఉడికించిన బియ్యమే దీనికి పరిష్కారమని ఆంగ్రూ శాస్త్రవేత్తల అధ్యయనంలో వెల్లడైందంటండి. మంచిదే. తర్వాత సాక్షుల్లో వాంగ్మూలంతో ముందుకు, కల్తీ నెయ్యి కేసులో సంక్రాంతి తర్వాత ఛార్జ్షీట్. ఓకే. కల్మషం లేని నటుడు కృష్ణ. Okay, yes. So ఇవన్నీ ఈనాడులో అంశాలు. ఈనాడు కాసేపు పక్కన పెట్టి సాక్షికి వెళ్దాం. సాక్షిలో సంక్రాంతిలో కూడా, సంక్రాంతి సందర్భంగా కూడా ఈ ఏడుపు గొట్టు వార్తలే. కోడి పందాలను కూడా అలాగే పార్టీలకు ఆపాదించి రాస్తారు. ఇంకేం చేయాలి వీళ్ళకి? కోడి పందాలు జరుగుతాయి, ఇదిగో పచ్చ పందాలు అని రాస్తారు.
యాక్చువల్లీ కోడి పందాలు పార్టీలకు సంబంధం లేకుండా అందరూ ఆడతారు. ఇక సంక్రాంతి వచ్చేసింది. ఎందుకంటే సంక్రాంతికి రెండు రోజుల ముందే ఈ వీకెండ్స్ రావడంతో ప్రయాణాలు విపరీతంగా జరిగాయి. నేను యాక్చువల్లీ పద్నాలుగో తేదీన మా ఊరు రావాలి అనుకునే అనుకున్నవాడిని కాస్త పదకొండో తేదీ నిన్నగాక మొన్న నిన్నే వచ్చేసాను. సో అలా సంక్రాంతి ముందే వచ్చేసింది కాబట్టి ఉంటుంది. దానికేమో లిక్కర్ సిండికేట్ సంక్రాంతికి ఎక్కువ, జీవో రాకముందే మద్యం ధరల పెంపు అని ఒక ఏడుపుగొట్టు వార్త రాశారు. జోరుగా సాగుతున్న మద్యం సిండికేట్ దందా, కూటమి ప్రజాప్రతినిధులకు ప్రత్యేక మామూలు, జీవో వచ్చాక కూడా దోపిడీ కొనసాగేలా సిండికేట్ స్కెచ్, చేష్టలుడిగి చూస్తున్న ఎక్సైజ్ శాఖ. కూలీలకు డబ్బుల్లో పనులకు కోత, కూలిన ఉపాధి, దాదాపు ఆరు నెలలుగా కూలీలకు డబ్బులు ఇవ్వకుండా పక్క తొక్కిపెట్టి చంద్రబాబు సర్కారు. ఇది దేశవ్యాప్తంగా కూడా ఈ కూలీలకు ఇవ్వాల్సిన డబ్బులు పెండింగ్ ఉన్నాయండి. అయితే దురదృష్టవశాత్తు మన రాష్ట్రానికే ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే మనమే ఎక్కువ వర్క్స్ చేసేసరికి మన రాష్ట్రానికే ఎక్కువ పెండింగ్ ఉన్నాయి. ఇక కొండలేరు సందర్శన పైన ఆంక్షల ఆంక్షల సంఖ్యలు. రెండో పేజీకి వెళ్దామా? రెండో పేజీ వద్ద వచ్చింది. సో ఉపాధి హామీ బకాయిల గురించి ఇచ్చారు. తర్వాత లిక్కర్ సిండికేట్కు సంక్రాంతి కిక్కు అని గట్టిగా ఇచ్చారు. తర్వాత కోట్లు మేస్తున్న కంచె, రైల్వే ట్రాక్ల వెంబడి రెండు వైపులా కంచె నిర్మిస్తున్న రైల్వే శాఖ మూడు వేల కోట్లకు మూడు వేల కోట్లకు పైగా వెచ్చిస్తున్న వైను. ఈ మొత్తంలో ముప్పై వందే భారత్ రైళ్లు తయారు చేయవచ్చనే అభిప్రాయం. వందల కిలోమీటర్ల కొత్త రైల్వే రూట్ రూపొందించేందుకు అవకాశం. రైల్వే ట్రాక్ల వెంబడి రెండు వైపులా కంచె నిర్మిస్తున్నారు కదా, ఈ కంచెకు భారీగా వెచ్చిస్తున్నారు, మూడు వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు. ఈ మూడు వేల కోట్లతో అసలు వందల కిలోమీటర్ల ట్రాక్ వేసేయచ్చు, అలాగే ముప్పై వందే భారత్ రైళ్లు తయారు చేయొచ్చు. కానీ ఇది వృధాగా చేస్తున్నారు ఈ కంచె కోసం అనేది ఒకటి రాశారు. పట్టణ ఆరోగ్య కేంద్రాలు నిర్వీర్యం, ఉద్యోగులకు సంక్రాంతి సంతోషం లేకుండా చేసిన ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ కలిపి కల్పలతారెడ్డి కల్పలతారెడ్డి. యక్ష ప్రశ్నలు ముప్పు తిప్పలు, కష్టతరంగా మారుతున్న అమెరికా చదువు. మంచి హెడ్డింగ్ పెట్టారు. యక్ష ప్రశ్నలు ముప్పు తిప్పలు. ప్రవేశానికి ముందే పలు సవాళ్లు, అన్ని విధాలా కూపీలాగుతున్న వర్సిటీలు, సోషల్ మీడియా ఖాతాలు క్షుణ్ణంగా తనిఖీ, I twenty పొందడం సవాలుగా మారుతున్న వైనం.
విద్యార్థి సమర్పించిన వివరాల్లో తప్పులున్నా చివరకు స్పెల్లింగ్ మిస్టేకులున్నా కష్టమే. ట్రంప్ సర్కారు మార్గదర్శకాలే కారణం. నిస్సిగ్గుగా అసత్య ప్రచారం. రాజధాని రైతులను మభ్యపెడుతున్న కూటమి నేతలు. వైఎస్ఆర్సీపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు దేవినేని అవినాష్. పాపం పార్టీ ఆఫీస్ నుంచి స్క్రిప్ట్ వచ్చింది, మాట్లాడాలి, మాట్లాడాడు. అమరావతి విషయంలో మొత్తం అష్టమైన అడ్డమైన ప్రచారం చేసి మొన్న ఏదో తప్పు మాట్లాడి దాన్ని కవర్ చేసుకోబోయి ఆ నష్టాన్ని భర్తీ చేసుకోబోయి నానా తిప్పలు పడుతున్నారు. వచ్చే ఎన్నికల్లో సత్తా చాటుతాం, త్వరలోనే పార్టీ సభ్యత్వం వచ్చే ఎన్నికలు రప్ప రప్ప అన్నారుగా, ఆల్రెడీ కార్యకర్తలు చెప్తున్నారుగా, ఖచ్చితంగా మేము గెలిచేస్తామని. ఆల్రెడీ గెలుచు గెలుపు సంబరాలు చేసేసేయండి. ఆల్రెడీ ఇప్పుడు నుంచే మన సాక్షి ఈశ్వర్ రెడ్డి గారు ఇప్పటి నుంచి మొదలెడతారేమో, కొట్టండి బాజాలు, అదేది పెట్టండి బాంబులు ఏదో ఉంది కదా, ఆ ప్రయాసం మనకు రాదండి. కొట్టండి జేజాలు, పెట్టండి బాజాలు, అది ఇప్పటి నుంచి మొదలెడతారు. రెండు వేల ఇరవై తొమ్మిది జూన్లో శంకుస్థాపన, సారీ జూన్లో ప్రమాణ స్వీకారం అని ఇప్పటి నుంచి కౌంట్ డౌన్ మొదలు పెడతారేమో. సో ఆంధ్రజ్యోతిలో టీటీడీకి సంబంధించి ఒక ఇంపార్టెంట్ వార్త వేశారు. ఈ తిరకాసేమిటి తిరుమలేశ, నిబంధనలకు విరుద్ధంగా టీటీడీ బోర్డు నిబంధనలకు టీటీడీ బోర్డు తూట్లు. ఈసారి ప్రఖ్యాత శిల్ప శిక్షణా సంస్థకు ఎసరు. ఒక శిల్ప శిక్షణా సంస్థ ఒకటి ఉంది, దాన్ని తీసేయడానికి టీటీడీ బోర్డు నిర్ణయించిందంట. అలిపిరిలో టీటీడీ బోర్డు ఏర్పాటు చే టీటీడీ ఏర్పాటు చేసిన శ్రీ వెంకటేశ్వర సంప్రదాయ ఆలయ శిల్ప శిక్షణా సంస్థ ఒకటి ఉంది. దేవతామూర్తుల విగ్రహాలను, స్థపతులను తయారు చేయడం దీని లక్ష్యం. ఏడుకొండల ముఖద్వారం కనిపించేలా ఈ శిక్షణా సంస్థను ఏర్పాటు చేశారు. ఇంతటి విశిష్టత ఉన్న ఈ సంస్థను కూల్చేందుకు టీటీడీ బోర్డు నిర్ణయం తీసుకుంది. అక్కడ భక్తుల కోసం టౌన్షిప్ నిర్మించాలని టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు స్వయంగా ప్రతిపాదించారు. బోర్డులో ఆమోదింపజేసుకుని తీర్మానం కూడా చేయించేశారు. వాస్తవానికి అలిపిరి చెర్లోపల్లి రహదారిలో తిరుపతికి సమీపంలో పేరూరు గ్రామ పరిధిలో టౌన్షిప్ ఏర్పాటు చేయాలని ఇంజనీరింగ్ అధికారులు ప్రతిపాదించారు. ఇక్కడ టీటీడీకి ఖాళీగా ఇరవై ఎకరాల భూమి ఉంది. తిరుమల కొండపైకి వెళ్లే దారికి సమీపంలో ఉంది. భక్తులకు సౌకర్యంగా ఉంటుందని ప్రతిపాదించారు. ఇది వద్దనుకున్నా అందుబాటులో ఇంకా చాలా భూములు ఉన్నాయి. అవన్నీ వదిలేసి ఈ శిల్ప శిక్షణా సంస్థ భూములే ఎందుకు, దాన్ని కూల్చేసి ఇదే కట్టాలని ఎందుకు నిర్ణయించినట్టు అని తిరకాసు ఉంది. దీనిలో నిబంధనలకు విరుద్ధంగా వెళ్తున్నారు, అడ్డదిడ్డంగా వెళ్తున్నారు ఈ చైర్మన్ గారు అని ఆంధ్రజ్యోతిలో గట్టిగా రాశారు. మొత్తానికి టీటీడీ చైర్మన్ ఏదో టార్గెట్ చేసినట్టున్నారు. ఎంతైనా పోటీ ఈగో ఉంటుందిగా, పోటీ మీడియా సంస్థలు. ఆయన ఒక మీడియా సంస్థ చైర్మన్, ఇది ఒక మీడియా సంస్థ అయినప్పుడు ఇంటర్నల్గా ఉంటాయి. అయితే వ్యాలిడ్ పాయింట్లే రాస్తున్నారు, అది కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. వీళ్ళు రాసేది వ్యాలిడ్.
ఎన్విఐటిఎస్ఏ కూల్చివేతకు నిర్ణయం. అక్కడ భక్తులకు టౌన్షిప్ కడతారట. టీటీడీ బోర్డులో తీర్మానం ఆమోదం. అలిపిరి చెర్లోపల్లి రహదారిలో ఏర్పాటుకు ఇంజనీరింగ్ అధికారులు ప్రతిపాదన. అందుబాటులో ఇతర స్థలాలు ఉన్నాయి. అయినా విరుద్ధంగా టీటీడీ చైర్మన్ నిర్ణయం. ముందస్తు చర్చ లేకుండా తీర్మానం. దీని వెనక కారణాలపై ఎన్నో సందేహాలు. ఇటీవల వరుసగా వివాదాస్పద నిర్ణయాలు. కాస్త మంచి పేరు వస్తుందనే దిశగా వివాదాస్పద నిర్ణయాలు వెలుపు వెళ్తున్నారన్నమాట టీటీడీ చైర్మన్ గారు. ఇక న్యాయం మన వైపే. అనుమతులు వచ్చాక నల్లమల సాగర్ పనులు నిమ్మల. కడలి పాలయ్యే నీటిని వాడుకుంటే తప్పేంటి? మూడు వేల టీఎంసీలో రెండు వందల టీఎంసీలే వాడుకునేలా అనుసంధాన ప్రాజెక్టుల రూపకల్పన, వాటిని కరువు సీమకు తరలించాలనేదే లక్ష్యం అని సుప్రీంకోర్టులో బలమైన వాదనలు వినిపించాలని చెప్పారు. ఇక ఇరాన్పై దాడికి ట్రంప్ రెడీ అవుతున్నారు, అదొకటి రాసుకొచ్చారు. ఇక ఏమిటి పరీక్ష? టెట్పై ఉపాధ్యాయుల్లో ఆవేదన. ఎక్కువ మంది యాభై శాతం యాభై ఏళ్ళు దాటిన వారే విధులు నిర్వర్తిస్తూ సిద్ధమయ్యే సన్నద్ధమయ్యేదలా. గణితం, బయాలజీ, పిఎస్ టీచర్లకు మరీ అవస్థ. వారి సబ్జెక్టుల్లో ఇరవై ప్రశ్నలకే మార్కులు, మిగిలిన రెండు సబ్జెక్టుల నుంచి నలభై మార్కులకు. పాపం <laughs> వాళ్ళ సబ్జెక్టులు వాళ్ళు టీచ్ చేసే సబ్జెక్ట్ వేరు, కానీ వాళ్ళ సిలబస్లో మాత్రం నలభై మార్కులకు వేరే వేరే సబ్జెక్టులు వస్తున్నాయి. ఏం చేయాలో అర్థం కావట్లే టీచర్లకి. అందుకే ఉత్తీర్ణ శా ఉత్తీర్ణత శాతం చాలా తక్కువ ఉంది. టెట్లో ముప్పై తొమ్మిది పాయింట్ రెండు శాతం మాత్రమే ఉత్తీర్ణత అయ్యారంట. అంటే ఆల్రెడీ టీచర్లుగా పనిచేస్తున్న వాళ్ళు టీచర్ అవ్వాలంటే ఉండే అర్హత పరీక్షలో పాస్ అవ్వట్ల. దానికి కారణం ఏంటంటే సంబంధం లేని సబ్జెక్టుల నుంచి ప్రశ్నలు వస్తున్నాయి. అదేమో కేంద్రం తప్పనిసరి చేస్తోంది. ఇందాక చెప్పుకున్నాం కదా రా గిన్నీస్ రికార్డులని. అలాగే పండగ కోడి పందాలు పేకాట్లు ఆడే వాళ్ళు జాగ్రత్త అండి, మోసాలు జరుగుతాయి. సో కోడి పందాల్లో ఏ విధంగా మోసాలు జరుగుతాయి ఇచ్చారు. మత్తు కోళ్ళు, డమ్మీ కత్తులు, సొమ్ములు కొల్లగొట్టేందుకు ఎత్తులు, మత్తు మందుతో కోళ్లను చిత్తు చేస్తారు. కోడి పందాల్లో లాఘవంగా డబ్బు లాగేస్తారు. జాగ్రత్తగా ఉండకపోతే జేబులు గొల్లే. మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి జాగ్రత్తగా, మీకు కూడా ఒక కిటుకు చెప్తున్నా. కోడి పందాలు జరుగుతున్నప్పుడు బయట పందాలు కాస్తారు కదా, సాధారణంగా కొన్ని చోట్ల జరిగేది, అన్ని చోట్ల జరుగుద్దని కాదు, కొన్ని చోట్ల. ఆ ట్రాన్సాక్షన్స్ ఆధారంగా ఎక్కువ తక్కువ చూసుకొని లోపల పందెం వాళ్ళు కాంప్రమైజ్ అయిపోతారు. బయట జరుగుతున్న పందాలను చూసి లోపల వాళ్ళు కాంప్రమైజ్ అయిపోయి మధ్యలో కోడికి మొత్తిస్తారు. పందెం జరుగుతుండగా ఏ విధంగా ఇస్తారని మీకు అనిపించవచ్చు. అక్కడ పందెం జరుగుతున్నప్పుడు చూడండి, ఒక రెండు మూడు సార్లు కొట్టుకున్నాక కోళ్ళను వేరు చేస్తారు. ఏదైనా కోడి నీరసించిపోతే వేరు చేసి దాని మొహం మీద నోట్లో నీళ్ళు వేసుకొని దాని మొహం మీద ఫ్ అని ఊస్తారు. అలా ఊసే క్రమంలో కొంత మత్తుమందు కలిపి ఊస్తారు. అప్పుడు అది కాంప్రమైజ్ అయిపోవడం, ఓడిపోవడం, లొంగిపోవడం జరుగుద్ది అనమాట. అప్పుడు ఇది ఓడిపోయి అది గెలుస్తుంది. ఇలా కొన్ని సందర్భాల్లో పందాన్ని తిప్పేస్తారు. గెలవాల్సిన పందాన్ని కూడా తిప్పేస్తుంటారు కొన్ని చోట్ల. అలాగే దానికి ముందే కాంప్రమైజ్ అయిపోయి డమ్మీ కత్తులు, మత్తుకోళ్ళు కూడా పెడతారు. ఇలా జాగ్రత్తగా ఉండండి. సో బయటికి కోడి పందాలు చూడడానికి వెళ్ళే వాళ్ళు చూసిరండి, అంతే తప్ప పందెం వేయొద్దు, ఇదంతా మోసం అనేటట్టు ఒక అవగాహన వార్త రాశారు. అయినా సరే కోడి పందాలు వెళ్ళారు అంటే నిపుణులు, నిష్ణాతులు, శాస్త్రవేత్తలు, పెద్దలు వాళ్ళే వెళ్తారు. ఇక అత్యంత ఇంపార్టెంట్ లాస్ట్ వార్త, Pawan tiger of martial arts. Martial ఆర్ట్స్లో deputy CM Pawan అరుదైన ఘనత. ప్రాచీన జపనీస్ కత్తిసాము కళ కెమ్ జట్సులో అధికారికంగా ప్రవేశం. ఫిఫ్త్ డాన్ పురస్కారంతో గౌరవించిన సోగో బుడో కన్ రికై సంస్థ. సోకే మరమ్మత్తు సెన్సైలో టో టొకెడా షింగెన్ క్లాన్లో ప్రవేశం. ఈ ఘనత సాధించిన తొలి తెలుగు వ్యక్తిగా గుర్తింపు. బా పవన్ కళ్యాణ్ గారు మార్షల్ ఆర్ట్స్లో ఇప్పుడేంటి, ఆయన ఫస్ట్ సినిమా నుంచి ఆయనకు మార్షల్ ఆర్ట్స్ అంటే ఇష్టం. ఆయన రాజకీయాల్లోకి రాకపోతే ఫుల్ టైం అటే ఉండేవాళ్ళేమో. సో ఆయన మార్షల్ ఆర్ట్స్లో ఆయనకి ఒక అరుదైన ఘనత దక్కించుకున్నారు, అదొకటి రాశారు. సో ఓవరాల్గా ఇదండి నాలుగు పత్రికల్లో వచ్చిన అంశాలు, చివరి మూడు పత్రికల్లో వచ్చిన అంశాలు. చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you very much.